అట్లనే ఈనాడు ఈ ప్రభుత్వాన్ని బట్టగాల్చి మీద ఈ ప్రభుత్వాన్ని బదనాము చెయ్యాలి అని అడ్డగోలుగా ప్రచారాలు ఈ రోజు చేసే ప్రయత్నము మారీచుడు సుబాహుడు చేస్తున్నారు ఆనాడు మాయలేడు రూపంలో వస్తే ఈనాడు సోషల్ మీడియా రూపంలో వస్తున్నారు లేని అవాకులు చవాకులకు మంత్రముల మీద ఈ రోజు ప్రచారాలు చేస్తున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈనాడు టెండర్ల గురించి కొన్ని పత్రికలు రాస్తున్నాయి సింగరేణిలో కొంత కుంభకోణం జరిగింది బొగ్గంత మాయమైందని నేను ఆ ఆ ఆ పత్రికలకు టీవీలకు సోషల్ మీడియా రాజకీయ పార్టీ నాయకులకు ఈ ప్రభుత్వంలో అవకతవకలకు తావు లేదు అనవసరమైన ప్రచారాన్ని తప్పుడు ప్రచారాన్ని కల్పించడం ద్వారా అపోహలు కల్పించి మళ్ళీ శుక్రాచార్యుడు మారీచుడు సుబాహుడు బలపడడానికి మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకారం చేస్తున్నారు మీకు మీకు మీడియా పంచాయతీలుంటే తలుపు మూసుకొని కొట్టుకోండి లేకపోతే ఒకరి మీద ఒకరు బురద జల్లుకోండి అందులో మమ్మల్ని లాగి ఆంబోతులు కొట్లాడితేనంట లేగదూడల కాళ్ళు ఇరిగినాయంట ఇద్దరు మీడియా యజమానులు కొట్లాడుకుంటే మీరు కొట్లాడుకోండి కానీ మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి దయచేసి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు రాస్తున్న రాతలు చూపిస్తున్న చూపులు మారీచుడి సుభావులకు శుక్రాచారునికి సహకారం అందించినట్టుగా ఉంటది ఒక్కసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజుకి ఇరవై నాలుగు గంటలు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజా జీవితంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియాకు కావాల్సిన వివరణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా ఏదైనా వార్త ఏ టీవీలు వచ్చినా ఏ పేపర్లు వచ్చినా ఏ సోషల్ మీడియాలో వచ్చినా నా ఎమ్మెల్యేల మీద నా ఎమ్మెల్సీల మీద ఎంపీల మీద మంత్రుల మీద ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడుగా కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు మా మంత్రుల మీద ఏది వచ్చినా రాసే ముందు నన్ను వివరణ అడగండి ఈ ప్రభుత్వాన్ని అందరిని సమన్వయం చేసుకొని అందరి సహకారం తీసుకొని అనుభవజ్ఞులైన తుమ్మల లాంటి వాళ్ళ అనుభవాన్ని తీసుకొని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాం ఇరవై నాలుగు గంటలు పని చెయ్యాలి అంటే సమ్మక్క సారలమ్మ గుడిని వంద రోజుల్లో పూర్తి చెయ్యాలి అని అంటే ఆ బాధ్యతను మీ అభిమాన నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యత ఇచ్చి వంద రోజుల్లో అమ్మవారి మందిరాన్ని నిర్మించాలి అని ఇరవై నాలుగు గంటలు వారిని అక్కడనే పెట్టిన ఢిల్లీలో ఏ అవసరం ఉన్నా ఏ ఆర్థిక మంత్రితో మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావాలన్నా ఇతర శాఖల అనుమతులు కావాలన్నా బట్టి విక్రమార్క గారిని కాలుకు బలపం కట్టి ఢిల్లీలో గల్లి గల్లి తిప్పి ప్రతి మంత్రి దగ్గరకు పంపించి రాష్ట్రానికి రావాల్సిన అనుమతులు నిధులను రాబట్టుకునే ప్రయత్నం చేస్తున్నా ఇది ఉమ్మడిగా మా ప్రభుత్వం నడిపిస్తున్న విధానం గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ఏక పాత్రినయం చేసేది దుర్యోధనుడు వాళ్ళే దుశ్శాసనులు వాళ్ళే సుయోధనులు వాళ్ళే ఇట్లా ప్రతి పాత్ర ఒక్కడే ఏకపాత్ర అభినయం చేస్తాడు మా దగ్గర అట్లా కాదు అందరం సమన్వయం చేసుకొని ఎవరు బాధ్యతలు వాళ్ళు ఎవరికి ఉన్న అనుభవాన్ని ఇంకొకరితో పంచుకొని సమన్వయంతో ప్రభుత్వాన్ని నడుపుతున్నాం రెండు సంవత్సరాల ఎలాంటి అవకతవకలకు గాని ఎలాంటి తప్పులకు గాని అవకాశం ఇవ్వలేదు ఈనాడు కూడా సింగరేణిలో జరుగుతున్న కోల్ మైనింగ్ టెండర్ విషయంలో ప్రభుత్వం స్పష్టంగా నిఖార్స్ అనుభవం ఉన్న వాళ్ళకే ఇస్తుంది తప్ప అనా పైసా అవినీతికి అవకాశం ఇవ్వము దయచేసి నా సహచర మంత్రుల మీద వార్తలు రాసే ముందు నాతో వివరణ తీసుకోవాల్సిందిగా నేను పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా